హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Tamilanata Telugu Vanta. నేనండి మీ తెలుగు అమ్మాయి. ఈరోజు మన వీడియోలో వంకాయ పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక పెద్ద వంకాయని తీసుకొని దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ ముక్కలని ఒక బౌల్ లేదా ప్లేట్లోకి తీసుకొని అందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం నూనె వేసి అవన్నీ బాగా కలిసేలా, ముక్కలకు పట్టేలా వాటిని బాగా కలుపుతూ మర్దన చేసుకోండి. ఆ ముక్కలన్నిటికీ మసాలా బాగా పట్టించి ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టేసి అందులో షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయండి. ఆ ఆయిల్ కాస్త వేడెక్కాక మనం మసాలా పట్టించి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేస్తూ వాటిని బాగా ఫ్రై అయ్యేలా రెండు వైపులా తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోండి. ట్రస్ట్ మీ అండి, ఈ రెసిపీ మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి, లేదంటే మంచి రెసిపీ మిస్ అవుతారు. ఆ ముక్కలన్నీ బాగా ఫ్రై అయ్యేలా నెమ్మదిగా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత అవి బాగా వేగిపోతాయి. ఈ స్టేజ్లో ఆ వంకాయలను తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కొద్దిగా పెరుగు వేసి ఆ పెరుగుని బాగా బీట్ చేసుకోండి. గడ్డలు లేకుండా బాగా కలుపుకున్నాక అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆ వంకాయ ముక్కల్ని వేసి నెమ్మదిగా ముక్కలు చెదిరిపోకుండా జాగ్రత్తగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా నూనె వేసి ఆ నూనె కాస్త వేడెక్కనివ్వండి. అది కాస్త వేడెక్కాక అందులో కొద్దిగా పోపు దినుసులు, ఒక 2 ఎండుమిర్చి ముక్కలు వేసి వాటిని ఫ్రై అవ్వనివ్వండి. అవి కాస్త వేగాక అందులో కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా కలపండి. అవి కాస్త మగ్గాక అందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పొడి వేసి అవన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. అవి కాస్త మగ్గనివ్వండి.
అవి కాస్త మగ్గాక స్టవ్ ఆర్పేసుకొని ఆ తాలింపుని ముందుగా కలిపి పెట్టుకున్న ఆ వంకాయ పెరుగు మిక్చర్లో వేసేయడమే. అంతే, ఎంతో ఈజీగా చేసుకునే చాలా టేస్టీగా ఉండే వంకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోతుందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.